అందరికీ నమస్కారం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు, అదే రకంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ నాకు సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి బాణసంచ కానీ కాల్చొద్దు. గెలుపు ఓటములు అనే సహజం. ఎవరు రెచ్చగొట్టినా ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారో అదేవిధంగా సంయమనంగా ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. మళ్ళీ కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్. కాబట్టి మనందరూ చట్టాన్ని గౌరవిందాం. మీ అందరికి కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లు మీ బొలిశెట్టి శ్రీనివాస్. అందరికీ నమస్కారం. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు, అదే రకంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు దాకా మీరు ఎలక్షన్ నాకు సహకరించినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. రేపు నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి ఊరేగింపులు కానీ ఎలాంటి బాణసంచ కానీ కాల్చొద్దు. గెలుపు ఓటములు అనే సహజం. ఎవరు రెచ్చగొట్టినా ఎవరిని అవమానించే విధంగా మనం కూడా మాట్లాడకుండా ఎలక్షన్ దాకా ఏ రకంగా అయితే మీరు సహకరించారో అదేవిధంగా సంయమనంగా ఉండాలని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. మళ్ళీ కేసులు పెట్టినా మనం ఇబ్బంది పడతాం ఎలక్షన్ కమిషన్. కాబట్టి మనందరూ చట్టాన్ని గౌరవిందాం. మీ అందరికి కూడా ఇప్పుడు దాకా చేసిన సహకారానికి జీవితాంతం మీకు రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లు మీ బొలిశెట్టి శ్రీనివాస్.